రేపే sankataharachaturdi, శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ కూర వండితే చాలు, కోటి జన్మల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. వద్దన్నా కూడా మీ ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. అంత బాగా ఈరోజు వండేటటువంటి కూర అనేది మీరు చేసే పూజలతో పాటుగా పరిహారాలతో పాటుగా ఈ కూరను వండటం వలన సంపూర్ణత పరిపూర్ణత అనేది కలిగి మీకు పుణ్యంతో పాటుగా ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ కూర ఏం వండాలి, అలాగే కొన్ని పొరపాట్లు అనేవి చేయకూడదు, అవి ఏం చేయకూడదు ఏంటి, ఇదంతా కూడా వీడియో మీరు చక్కగా వింటే అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఇంకొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మనకు శనివారంతో కూడుకొని ఈ sankataharachaturdi వచ్చింది. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు ఈ సంకటహర చతుర్థిని జరుపుకుంటూ ఉంటారు. శనివారంతో రావటం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. sankataharachaturdi అంటే మనకు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. సంకటాలు అంటే కష్టాలను తొలగించుకునేటటువంటి ఒక రోజుగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. మనకెంత పెద్ద కష్టం వచ్చినా సరే ఈ sankataharachaturdi నాడు కష్టాలను తొలగి తొలగించేటటువంటి ఆ గణపతిని, వినాయకుడిని పూజిస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా క్షణాల్లో తొలగిపోతాయి. మీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా మనకు తొలి దైవమైనటువంటి వినాయకుడిని మీరు పూజ పూజించటం వలన అన్ని రకాలైనటువంటి పాపాలు దోషాల నుంచి పూర్తిగా విముక్తి అనేది కలుగుతుంది. అంతేకాకుండా పార్వతీ పరమేశ్వరుడి యొక్క ముద్దుల కుమారుడు ఈ వినాయకుడు. కాబట్టి వినాయకునికి పూజ చేయటం వలన శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా ఈ కార్తీక మాసంలో మీకు చక్కగా కలుగుతుంది. వినాయకుడు ఏంటంటే బ్రహ్మదేవుడి అంతటి ఆ మన తలరాత రాసేటటువంటి బ్రహ్మదేవుడి యొక్క కష్టాలని తొలగించాడు. బ్రహ్మదేవుడు సృష్టి మొదలుపెట్టినటువంటి ఆ క్షణాల్లో కన్ను పెట్టాల్సిన కాడ ముక్కు, ముక్కు పెట్టాల్సిన కాడ చెవి ఇలా పెడితే అంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడంట, ఇవన్నీ పొరపాట్లు జరుగుతున్నాయి ఎలా సరిచేయాలని. అలా తపస్సు చేసినప్పుడు అప్పుడు ఈ వక్రతుండ మహాగణపతి ప్రత్యక్షమయ్యి ఆయన చేసినటువంటి వక్రాలనన్నింటిని తొలగించి బ్రహ్మదేవుడికి విముక్తి కలిగించాడంట. అంటే బ్రహ్మ మన తలరాత రాసేటటువంటి బ్రహ్మ కష్టాలని తొలగించినటువంటి ఆ వినాయకుడికి మన కష్టాలను తొలగించడం ఒక లెక్క. ఒకసారి ఆలోచించండి. మరి ఇంత చక్కగా ఏంటంటే రేపు మరి పూజలు చేసుకుంటారు, వ్రతాలు చేసుకునే వాళ్ళు వ్రతాలు చేసుకుంటారు, ఇన్ని చేసుకుంటూ ఉంటారు. చేసుకునేటప్పుడు మరి ఆయనకి ఇష్టమైనటువంటి ఈ కూరలను కూడా మీరు వండటం వలన ఏంటంటే చక్కగా ఆ గణపతి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే వండకూడని కూరలు కూడా ఉన్నాయి. అలా వండకూడని కూరలు వండటం వలన ఏంటంటే చేసే పూజలకు ఫలితం లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ఆయనకి ఇష్టమైన కూరలు వండండి. అలాగే ఈ కూరను మాత్రం వండకూడదు. ఎందుకంటే వండాల్సిన కూర తెలుసుకోవటం ఎంత ముఖ్యమో మనకు వండకూడని కూర తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం అన్నమాట. అప్పుడు మనం చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఆ తండ్రికి చెందుతాయి. మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. అలా చేసుకొని ఇంట్లో కూడా కాస్తంత నీటిలో ఉప్పు వేసి ఇల్లంతా తుడిచి పసుపు నీటిని చల్లుకొని గణపతి విగ్రహానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఇంట్లో గణపతి ముందర పూజ చేయాలి. ఆయనకి ఎరుపు రంగు మందార పువ్వులు అంటే మందార పుష్పాలతో గనక పూజ చేసినట్లయితే మీరు చేసే పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా వినాయకుడికి ఏంటంటే జిల్లేడు పువ్వులన్నా కూడా చాలా ఇష్టము. జిల్లేడు చెట్టు కూడా మనకు దేవతా వృక్షంతో సమానము. కాబట్టి తెలుపు రంగులో ఉన్నటువంటి జిల్లేడు పుష్పాలతో, అలాగే మనకు వెలగపండు ఉంటుంది కదా, ఆ వెలగపండును కూడా మీరు పూజలో సమర్పించినట్లయితే మీకు అఖండ ధనయోగం అనేది కలుగుతుంది. అంటే బాగా కలిసి వస్తుంది. భూలాభము, ధనలాభము, గృహలాభము ఇలాంటి యోగాలన్నీ కూడా సిద్ధిస్తాయన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మీరు పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లు అంటే దానిమ్మ గింజలు మనకు ఎరుపు రంగులో ఉంటాయి కదా, ఎరుపు రంగు అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగులో ఉన్నటువంటి దానిమ్మ గింజలను కూడా మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే మీరు చేసే పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఆడవారు చక్కగా ఏంటంటే ఇట్లాంటి నియమాలతోటి ఎరుపు రంగు బట్టలు కానీ పసుపు రంగు బట్టలు కానీ చక్కగా ధరించి చక్కగా మీరు స్వామివారికి గనక మనం చెప్పినట్లుగా మీరు నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ గనక చేసినట్లయితే మీ యొక్క పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. మీ యొక్క కొండంత కష్టమైనా సరే క్షణాల్లో తీరిపోతుందన్నమాట. ఈ రోజున గడపలకు కూడా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మన గుమ్మం ముందల అవ్వచ్చు, దేవుడి పూజ గది ముందు అవ్వచ్చు, బియ్య పిండితో చక్కగా ముగ్గు వేసుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఆడవాళ్ళు కూడా ఏంటంటే కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకొని ఆడవారికి మెడలో నల్లపూసలు కూడా ఉండాలన్నమాట. అలా ఉంటే చక్కగా మీకు మాంగళ్య బలం పెరుగుతుంది, భర్త సంపాదన కూడా బాగా పెరుగుతుందన్నమాట. అలా చేసేసి చక్కగా మీరు వినాయకుడికి పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఈశాన్యంలో ఒక పీటను కానీ లేకపోతే ఒక పీఠాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. చక్కగా ఆ పీటకి ఏంటంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి. లేదా మాకు పీట లేదు అని అనుకున్న వాళ్ళు మామూలుగానైనా సరే వినాయకుడి విగ్రహానికి మీరు చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి మనం చెప్పినట్లుగా జిల్లేడు పువ్వులు అలాగే వెలగపండు ఇలాంటి వాటిని కూడా సమర్పించి గరిక, ముఖ్యంగా వినాయకుడికి గరికన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఇరవై ఒక్క జిల్లేడు ఆకులను కానీ లేదా ఇరవై ఒకటి లేత గరిక పోచలను కానీ మీరు స్వామివారి దగ్గర పెట్టి మీరు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు, లేదా పూజ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీ యొక్క పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ముందుగా గణపతికి ఏంటంటే చక్కగా నమస్కారం చేసుకుంటా మీ మనసులో కోరికలు ఏవైతే ఉంటో అవి చెప్పుకుంటా చక్కగా పూజ చేసుకోండి. ఈరోజు దీపారాధనలో ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం ప్రమిదకు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసేసి కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ మీరు దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా చేయటం వలన మీకు విశేషమైనటువంటి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ రోజున మీరు ఇంట్లో వండాల్సినటువంటి కూరల్లో ముందు ఏంటి అంటే నేతి బీరకాయ అన్నమాట. ఈ రోజున నేతి బీరకాయతో ఎవరైతే కూరను కానీ ఎక్కువగా పచ్చడి చేసుకుంటూ ఉంటారు. నేతి బీరకాయ పచ్చడి అనేది ఈ రోజున మీరు చేయటం వలన ఈ sankatahara chaturdi రోజున మీ జీవితంలో ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా తొలగిపోయి ఆ వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మనకు నేతి బీరకాయలు ఇప్పుడు ఈ సీజన్లో మార్కెట్లో కానివ్వండి, పల్లెటూరుల్లో అయితే చెట్లు కానివ్వండి చక్కగా దొరుకుతూ ఉంటాయి. నేతి బీరకాయ అంటే ఆ బీరకాయలో నెయ్యి వేసుకొని తింటే మనకి ఎంత కమ్మగా ఉంటుందో ఈ నేతి బీరకాయ పచ్చడి కూడా అంత బాగుంటుందన్నమాట. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో మనకి ఈ నేతి బీరకాయలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మీరు నేతి బీరకాయ పచ్చడిని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని చేసుకొని ఇంట్లో పిల్లలు, పెద్దలు, ఇంట్లో ఆడవారు, అలాగే మీ భర్తకు అందరికీ కూడా పెట్టినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఆ సంకటాలన్నీ కూడా తొలగిపోయి వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఒకవేళ నేతి బీరకాయలు దొరకని పక్షంలో మీరు మామూలుగా బీరకాయలైనా సరే తీసుకొచ్చుకొని వండుకోవచ్చు. ఆ బీరకాయల్లో పచ్చడి చేసుకోవచ్చు, లేదా పాలు పోసుకొని వండుకోవచ్చు. ఇలా చేసినా కూడా మీకు అంతే పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాకపోతే నేతి బీరకాయలు తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. నేతి బీరకాయలు అంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరం కాబట్టి తప్పకుండా ఈ నేతి బీరకాయని ఈ రోజున గుర్తు పెట్టుకొని మరీ మీరు వండుకోండి. మీరు ఈరోజు సాయంత్రమే తీసుకొచ్చుకొని పెట్టుకుంటే చక్కగా రేపు sankatahara chaturdi రోజున మీరు వండుకొని తినొచ్చు అనమాట. ఇక తర్వాత ఏంటంటే నల్లేరు. ఈ నల్లేరు కూడా మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నల్లేరు అనేది ఇక్కడ మనకి చూపించినట్లుగా ఉంటుందండి. ఈ నల్లేరుని తీసుకొచ్చుకొని పచ్చడి రూపంలో చేసుకుంటూ ఉంటారు. ఈ నల్లేరు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. నల్లేరు పచ్చడి చేసుకొని తినటం వలన బీపీలు, షుగర్లు, ఏదైనా థైరాయిడ్ సమస్యలు ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా కంట్రోల్లోకి వస్తాయి. ఈ నల్లేరు పచ్చడి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రేపు మీరు గుర్తుపెట్టుకొని ఈ sankatahara chaturdi రోజున ఈ నల్లేరుని తీసుకొచ్చుకొని ఇట్లా కాడల రూపంలో ఉంటుంది, అది పచ్చడి చేసుకొని చక్కగా మీరు అన్నంలో వేసుకొని ఆ పచ్చడి కాస్తంత నెయ్యి వేసుకొని తింటే రుచికి రుచి. అలాగే ఈ sankatahara chaturdi రోజున ఈ నల్లేరు పచ్చడి తినటం వలన మీ జీవితంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. నలుగురు యొక్క ఏడుపులు, నరదిష్టి వీటన్నింటి నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడవచ్చు. అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మనకు చాలా మంచిదనమాట. మరి ఈ రోజున వండకూడని కూరల్లో పొరపాటును కూడా మీరు వండకూడనిది ఇవి గుర్తుపెట్టుకోండి. తోటకూర వండకూడదు. ఈ రేపు ఈ sankatahara chaturdi రోజున ఈ తోటకూరను పొరపాటును కూడా వండొద్దు. ఎందుకంటే మీరు చేసే పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా వృధా అయిపోతాయి. కాబట్టి మనకు శనివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి తోటకూరను కానీ లేదా నల్ల నువ్వులు కానీ వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. మనం చెప్పినట్లుగా ఇందాక నల్లేరు, అలాగే నేతి బీరకాయ పచ్చడి, నల్లేరు పచ్చడి వీటిని చేసుకోండి, వాటిని తినండి. కానీ తోటకూర, నల్ల నువ్వులను మాత్రం వండొద్దు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. తినాల్సినవి అవి, తినకూడనివి ఇవి, ఇవి గుర్తు గుర్తుపెట్టుకోండి. అలాగే మనకిందాక చెప్పుకున్నట్లుగా జిల్లేడు పువ్వులంటే గణపతికి చాలా ప్రీతికరము. జిల్లేడు మొక్కలో గణపతి కొలువై ఉంటాడు కాబట్టి ఈరోజు కాస్త చెంబుతో నీరు తీసుకొని అందులో పసుపు వేసేసి జిల్లేడు మొక్క కనిపిస్తే ఆ జిల్లేడు మొక్కకు మీరు పసుపు నీటిని పోయండి. అలా పోసి నమస్కారం చేసుకోండి. అలా చేయటం వలన మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే జిల్లేడు పుష్పాలతో కూడా మీరు పూజించవచ్చు. వెలగపండును కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. వెలగపండు అన్నా కూడా గణపతికి ఎంతో ప్రీతికరం కాబట్టి మీకు అంటే ఆర్థికంగా బాగా ధనప్రాప్తి కలిసి రావాలి, మాకు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మంచిగా ఎదుగుదల ఉండాలి అని అనుకున్నవారు వెలగపండ్లు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. ఇవి చాలా తక్కువ ఖర్చుతో ఉంటాయి. ఇలా పండినటువంటి వెలగపండును మీరు స్వామివారికి చక్కగా నైవేద్యంగా పెట్టి తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ రోజున మీరేం చేస్తారంటే sankatahara chaturdi రోజున స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీ శరీరం మీద ఉన్నటువంటి మురుకు మురికి, దుమ్ము, ధూళితో పాటుగా మీకున్నటువంటి పాపాలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక పోచలను కానీ, లేదా వేపాకులు కానీ, లేదా నల్ల నువ్వులు కానివ్వండి, లేదా మనకి ఇవి నేరేడు ఆకులు ఉంటాయి కదండి, నేరేడు చెట్టు ఆకులు ఉంటా ఉంటాయి. వాటినైనా సరే నలిపేసేసి, నేరేడు ఆకులు కానీ తమలపాకులు కానీ ఇట్లా ఏవైనా సరే వాటిని నలిపేసేసి మీరు వీటిని స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇవన్నీ కాదు, వీటిట్లో మీకు ఏ ఒక్కటి అందుబాటులో దొరికితే వాటిని వేసుకొని మీరు స్నానం చేయండి. ఇలా రెండు పూటలు కూడా ఇంట్లో పిల్లలు, పెద్దలు, ఇవి మనకు ఖర్చు లేనివి కాబట్టి ఇవి అందరూ కూడా రెండు పూటలు వేసుకొని పిల్లలు, పెద్దలు అందరూ స్నానం చేయటం వలన అనారోగ్య సమస్యలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, మీకు మంచి ఆయుష్ అనేది పెరుగుతుందన్నమాట. అలా స్నానం చేసేసి పసుపు రంగు బట్టలు కానీ, ఎరుపు రంగు బట్టలు కానీ, ఆకుపచ్చ రంగు బట్టలు కానీ వేసుకోండి. నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించవద్దు. నలుపు మనకు శని కూడా ఉంది కాబట్టి, శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంది కాబట్టి నలుపు రంగును అంటే అంచుల్లో కానీ, బ్లౌజుల రూపంలో కానీ, ఇట్లాగా బన్నీల రూపంలో, ప్యాంటుల రూపంలో వేసుకోవద్దు. చక్కగా ఇలాంటి నియమాలు అనేవి పాటించండి. అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి మందార పుష్పాలతో స్వామివారికి పూజ చేసినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మందార చెట్టు దేవతా వృక్షము కాబట్టి మందార పూలను తప్పనిసరిగా మీ యొక్క పూజలో ఉండేటట్లుగా చేసుకోండి. బ్రహ్మ యొక్క తలరాతనే తలరాతలు రాసేటటువంటి బ్రహ్మ యొక్క కష్టాలనే తీర్చినటువంటి ఆ వక్రతుండ మహేశ్ మహేశ్వరుడికి మన యొక్క కష్టాలను తీర్చడం అనేది పెద్ద కష్టం కాదండి. కాబట్టి మీకెంతటి కష్టం కష్టం ఉన్నా సరే ఈ రోజున ఈ sankatahara chaturdi రోజున చక్కగా స్వామివారికి చెప్పుకుంటే మీ యొక్క ప్రతి కష్టం నుంచి కూడా చాలా తేలికగా బయటపడగలుగుతారు. ఇంకా మీకు కుదిరితే వ్రతం కూడా చేసుకోండి, లేదా ఇలాంటి చిన్న చిన్న నియమాలతో మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. తప్పనిసరిగా తలస్నానం కూడా చేయాలన్నమాట. ఇలాంటి నియమాలతో ఇలా స్నానం చేయటం, స్నానం చేసే నీటిలో ఇవి వేసుకోవటం, వండే కూర వండకూడని కూర, మనం చేయాల్సినవి చేయకూడనివన్నీ కూడా వీడియోలో చక్కగా చెప్పాం కాబట్టి అర్థం కాకపోతే ఇంకొకసారి వినండి, చక్కగా మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మరికొంతమందికి చేరే అవకాశాన్ని కల్పించండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఆ తండ్రి మీద నిజంగా భక్తి నమ్మకం ఉన్నవారు ఇంకొంతమందికి చేరేలా చేస్తారని చెప్పి మీకు ఏదో ఒక రూపంలో ఆ తండ్రి యొక్క ఆశీస్సులు మన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం గణపతియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.